అదొక్కటే ఛాన్స్ అంటున్నారు, దానికి మించి ఆప్షన్ లేదు అని చెప్పారు. లేకపోతే పిల్లలే పుట్టరు అని చెప్పేశారు అక్క. మా నాయన అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వేరే ఆమెని పెట్టుకున్నాడు, లేరు, ఊర్లో లేరు. నేను ఎప్పుడు మా నాయనని చూడలేదు అక్క. వీళ్ళ అమ్మ నాన్న అంటున్నారు, తనకే పెడతావు డబ్బులు అంటే వదిలేయచ్చు కదా.
బాగున్నవారు అంటారు, ఈమెతో మాట్లాడరు,
మాట్లాడరు. మాట్లాడతారా మాట్లాడరా?
మాట్లాడరు.
ఎందుకు మాట్లాడరు?
ఈమెకి ఇంకా పిల్లలు కాలేదు, గొడ్రాలు తెచ్చుకున్నావు, ఇంకో పెళ్ళి చేస్తాము, ఆమెని ఎక్కడైనా రైల్వే స్టేషన్లో అయినా ఎక్కడైనా వదిలేసి రారా అని నాతో చెప్తారు.
తీసుకోండి అన్న, తీసుకోండి, పట్టుకోండి అక్క.
మహాశయా విధి పగై తరిమెనా.
వద్దు వద్దు వద్దు, అదొద్దు, అట్లొద్దు అట్లొద్దు, నువ్వు నాకన్నా పెద్దదానివి, అట్లా చేయొద్దు అక్క. ఏడవకు ఏడవకు అక్క, మళ్ళీ పాపో బాబో పుట్టిన తర్వాత వాళ్ళతో కూడా మళ్ళీ కలిసి ఒక వీడియో తీసుకోవాలి. So hello guys, welcome back to my channel. So నా దగ్గరికి ఈరోజు ఒక అక్క వచ్చింది. అక్క ప్రాబ్లము, అక్క సిచ్యువేషన్ ఏందో, ఆమెకి ఏం కావాలో మొత్తం చెప్పింది. కానీ నా వల్ల కాదు, అంటే నా ఒక్కదాని వల్లనైతే కాదు, అక్కకి హెల్ప్ చేయాలి, మీ నుంచి కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి. సో మీకోసం నేను అక్కతోని అక్క ప్రాబ్లం ఏందో చెప్పిస్తున్నా. సో గాయస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లవ్ మ్యారేజ్ చేసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతే. సో హాయ్ అక్క, నీ పేరు?
కృష్ణవేణి అక్క. కృష్ణవేణి.
కొంచెం గట్టిగా.
కృష్ణవేణి.
కృష్ణవేణి. నీ పేరన్నా?
దేవరాజ్.
దేవరాజ్. చెప్పు, ప్రాబ్లం ఏంది, నువ్వు మా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
మాది లవ్ మ్యారేజ్ అక్క. ఇలా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
కొంచెం గట్టిగా చెప్పు అక్క.
లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అక్క. పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు వరకు పిల్లలు అవ్వలేదు. హాస్పిటల్ అన్నీ తిరిగామక్క. తిరిగితే ఎక్కడ ఛాన్స్ లేదని చెప్పారు అక్క. ఇలా 49 హాస్పిటల్కి వెళ్తే ఒకటే ఛాన్స్ ఉంది అని చెప్పారు అక్క. అది నాకు ఎగ్స్ లేవని చెప్పారు.
అది వేరే వాళ్ళ డోనర్ ద్వారా తీసి అది నాకు గర్భాశయంలో వదిలేసి అలా ఛాన్స్ ఉందని చెప్పారక్క.
పిల్లలు
అది దానికి అమౌంట్ కొంచెం 2,80,000 అవుతారని చెప్తున్నారు అక్క.
అంటే నీకు ఎగ్స్ లేవు, వేరే వాళ్ళ దగ్గరికి తీసి నీకు వేస్తారు.
డోనర్ ద్వారా.
మంచిగా క్లారిటీగా చెప్పక్క, నువ్వు చెప్పేది ఏదో క్లారిటీగా చెప్పు.
అంటే ఇప్పుడు ఎగ్స్ నాకు లేవు అక్క. అది వేరే వేరే అమ్మ ఉంటుంది కదా, ఆమె ఎగ్స్ తీసి మా హస్బెండ్ ఫామ్స్తో కలిపి బేబీ తయారు చేసి నా గర్భాశయంలో వదులుతారట అక్క. అదొక్కటే ఛాన్స్ అంటున్నారు, దానికి మించి ఆప్షన్ లేదు అని చెప్పారు. లేకపోతే పిల్లలే పుట్టరని చెప్పేశారు అక్క. దానికి అమౌంట్ ఖర్చు అవుతుందట 2,80,000.
ఎంత? మీకు ఎన్ని రోజులు అవుతుంది పెళ్ళయి?
ఏమి 4 సంవత్సరాలు.
4 సంవత్సరాల నుంచి పిల్లలు లేరా?
మీ
మొత్తం మాబ్నారు, కర్నూలు అవంతా హాస్పిటల్ అంతా తిరిగినాం అక్క. ఎక్కడ మెడిసిన్ దొరకలేదు. ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర పార్ట్ 9 హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ చూపించాము. చూపిస్తే ఇలాగ మీకు ఇంత అమౌంట్ అవుతుంది, ఇలాగ అవుతుంది, ఎగ్స్ లేవు, 2,80,000.
ఎంత అమౌంట్?
తర్వాతకి మీరు లేట్ చేస్తే 4 లక్షలు 5 లక్షల దగ్గర అవ్వచ్చు, ఈలోపే మీరు అరేంజ్ చేసుకొని చూపించుకోండి అని అంటున్నారు.
మరి మీ అమ్మమ్మ, మీ అమ్మ నాయన, మీ అత్త మామ వీళ్ళందరూ ఉన్నారు కదా, అడగొద్దా?
వీళ్ళ అమ్మ నాన్న లేరు, చనిపోయారు
లే,
లేరక్క నాకు ఎవరు.
మీ అమ్మ నాయన చనిపోయారా? ఎట్లా?
మా నాయన అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వేరే ఆమెని పెట్టుకున్నాడు. లేరు, ఊర్లో లేరు. నేను ఎప్పుడు మా నాయనని చూడలేదు అక్క. మా అమ్మ చనిపోయింది.
ఎప్పుడు అంటే నీ మ్యారేజ్ అయినాకనా?
అంతకుముందు.
అంతకుముందే.
అంతకుముందే. నువ్వు ఒక్కదానివేనా మీ అమ్మకు?
ఒక్కదాన్నే, ఎవ్వరు లేరు.
అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు? ఓకే. మరి నిన్ను ఈయన మంచిగా చూసుకుంటారా?
బాగా చేస్తూ చూసుకుంటారు అక్క.
బాగా చూసుకుంటారు.
ఇప్పుడు ఈయననే అన్నీ పెడుతున్నాడు. ఈయన పని చేసే డబ్బులన్నీ నాకు హాస్పిటల్ ఖర్చులకే అవుతుంది. వీళ్ళ అమ్మ నాన్న అంటున్నారు, తనకే పెడతావు డబ్బులంతా వదిలేయచ్చు కదా అని తిడుతున్నా ఆయన వదలట్లే, మంచిగా చూసుకుంటున్నారు. ఆయన కూడా ఎంత కష్టపడతారు. వచ్చిన డబ్బులన్నీ హాస్పిటల్కే అవుతుంది అక్క.
ఎన్ని డబ్బులు వస్తాయి మీ ఆయనకు?
వారానికి 5,000
వారానికి 5. ఏం జాబ్ చేస్తాడు?
కూలి పని.
ఓ,
అంతే.
కూలి పని వెళ్తావా? వారానికి 5,000 వస్తాయి.
వారానికి
నెలకు 15,000 20,000?
అంటే వీక్లీ ఇస్తారు అక్కడ.
వీక్లీ ఇస్తారు. మీరు సొంత ఇల్లా రెంటే? ఇక్కడ
ఇక్కడ రెంటే.
రెంట్.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడ మీర్పేట దగ్గర.
మీరు పెట్టు రెంటే. ఎంత రెంట్?
2500.
2,500. ఇంటికి ఎంత పంపిస్తావు అమౌంట్?
వాళ్ళకి పంపించాను.
మరి ఏం చేస్తావు వచ్చిన పైసలన్నీ?
వాళ్ళు ఇప్పుడే ఈమెను చేసుకున్నందుకే నువ్వు ఆమెతో వెళ్ళిపోయినావు కాబట్టి నీ కష్టం నువ్వే పడు, మాకైతే నీకు ఆమెకి సంబంధం లేదు, నీదేదో నువ్వు పడురా అంటారు.
సంబంధం.
మీ అమ్మ అన్నదమ్ముళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది?
ఒక అన్న ఉండు, ఓ తమ్ముడు ఉండు, చెల్లి ఉంది.
చెల్లుంది. పెళ్ళిళ్ళు అయిపోయినాయి అందరి?
మా తమ్ముడు కాలే.
అమ్మ మాట్లాడుతుందా నీతోని?
ఎప్పుడోసారి ఒక నెలకు వారానికి ఒకసారి చేస్తారు. బాగున్నవారు అంటారు. ఈమెతో మాట్లాడరు.
మాట్లాడరు. మాట్లాడతారా మాట్లాడరా?
మాట్లాడరు.
ఎందుకు మాట్లాడరు?
ఈమెకి ఇంకా పిల్లలు కాలేదు, గొడ్రాలు తెచ్చుకున్నావు, ఇంకో పెళ్ళి చేస్తాము, ఆమెను ఎక్కడైనా రైల్వే స్టేషన్లో అయినా ఎక్కడైనా వదిలేసి రారా అని నాతో చెప్తారు.
ఇప్పుడు మీ ఈమెకు పిల్లలు పుడితే మీ ఇంట్లో ఓకేనా?
ఓకే అని కాదు, వాళ్ళకు ఓకే అయినా ఓకే కాకపోయినా ఈమెను నేను తెచ్చుకున్నా కాబట్టి
లవ్ మ్యారేజ్ అని వాళ్ళకి బాధ.
ఇంకా అందులో పిల్లలు కూడా
కట్నం ఏమి ఇవ్వలేదని, లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, ఇంకెవరికైనా చేసుకొని ఉంటే కట్నం వచ్చేదిగా అని వాళ్ళకి ఇంత అదొక బాధ అయితే, ఇంకా దీంట్లో ఇది కాలేదు, పిల్లలు కాలేదని ఒక బాధ అక్క.
నువ్వు చెప్పాను.
ఇంకా వాళ్ళు ఇంకా ఏం రెస్పాండ్ లేదు. ఈమె
ఏదైనా ఫంక్షన్లకు దానికి దీనికి పిలుస్తారా నిన్ను?
పిలవట్లేదు.
పిలవట్లే. ఎందుకు?
ఇంకా నువ్వు అసలు మా కొడుకే కాదంటారు. ఇంకా అలాగంటారు. ఇంక మేము ఇంక ఇద్దరమే ఇక్కడే ఇంకా ఉన్నాం, ఇంకెవరు మాకు లేరు అన్నట్టుగా ఇట్లే ఇంక ఇద్దరం పని చేసుకుంటున్నాం. ఈమెకి హాస్పిటల్కి చూపించుకుంటా.
ఏం హాస్పిటల్ చూపిస్తున్నావు?
49 హాస్పిటల్.
49 హాస్పిటల్.
ఇంతకుముందు ఇక్కడ జిల్లెలు కూడా ఇక్కడ ఇది అవన్నీ చూపించాను. అక్కడ గద్వాల ఏరియాలో, మహబూబ్నగర్, ఇక్కడ బాల్నగరు, అవన్నీ ఏరియాలు చూపించాను. ఎక్కడ రెస్పాండ్ లేదు. కర్నూలు దగ్గర కూడా వెళ్ళాను, పెద్ద మెయిన్ సిటీ కదా మేడం. అక్కడ వెళ్తే కూడా మాతో కాదు అన్నారు. ఇది యూట్యూబ్లో యాడ్ వచ్చింటే చూశాను. ఫోన్ చేసి ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గరికి వచ్చాం. అక్కడికి వెళ్తే ఇలాగుంది, శృతి మేడం ఉంది, ఇలా ఉంది ప్రాబ్లం ఈ అమ్మాయికి ఉంది, తొందరగా చూపించుకోండి అన్న అని చెప్పింది.
కానీ ఒక సంవత్సరం వెళ్ళాము, 1 ఇయర్ అవుతుంది. మళ్ళీ మనీ లేక ప్రాబ్లం అయ్యి పోలేదు. మొన్న వాళ్ళే కాల్ చేసి రండి అన్న ఏమైంది మీకు ప్రాబ్లం ఏంటంటే, మేడం మాకు మనీ ప్రాబ్లం ఉంది రాలేకపోతున్నా అంటే, ఒకసారి రండి ఎలాగుందో అమ్మాయి సిచ్యువేషను చూసుకొని వెళ్ళిపోదురు కానీ అని అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇలాగుంది ప్రాబ్లము, మీరు తర్వాతకి ఈ ఇయర్ దాటిన తర్వాత 3,50,000 అవుతుంది, ఎంత టైం లేట్ చేస్తే అంత మీకు ఇది అవుతుంది. ఈమెకి ఓన్లీ ఒకటే ఆప్షన్, ఇంకా వేరే వాళ్ళ తీసి పెట్టడం తప్ప, ఎగ్స్ తీసి పెట్టడం తప్ప వేరే పరిష్కారం లేదన్న.
ఈమెకు లేదు.
నేను అడిగాను, మేడం ఇలాగ ఎగ్స్ ఇంప్రూవ్ అయినాక ఏమన్నా మెడిసిన్ ఉందంటే, ఈమె పుట్టకముందే వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడే ఈమెకి అది కాలేదంట, ఎగ్స్ అయ్యి తయారయ్యేది. అంటే ఇంక ఇది ఒకటే ఆప్షన్ ఉంది, మీ ఇష్టం అన్నది.
అంటే ఇప్పుడు ఏదన్నా ట్యాబ్లెట్లు ఏవి వాడినా ఎగ్స్ రావు ఇక, జస్ట్ ఇంకొక డోనర్ నుంచి తీసుకొని ఈమె పెట్టాలి అంతే.
ఇంకా రావు, ఇంకంతే,
అదొకటే ఆప్షన్ అన్నారు.
ఓకే.
వేరే ఆప్షన్ లేదు.
సో చూస్తురు కదా గైస్, ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీ అంటే పిల్లలు కనకపోతే సమాజంలో పక్కన పెడితే వాళ్ళ ఇంట్లో ఆమెను ఎట్లా చూస్తుర్రు అంటే ఒక గొడ్రాల్లాగా చూస్తుర్రు. నేను అనొద్దు ఈ మాట, కానీ వాళ్ళ ఇప్పుడు ఈమె కంటే పేరెంట్స్ లేరు, అమ్మ నాయన ఎవ్వరు లేరు, ఉన్న అమ్మ చచ్చిపోయింది, వాళ్ళ డాడీ ఎక్కడనో వెళ్ళిపోయిండు, ఈమె ఒక్కతే, అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు ఎవ్వరు లేరు. ఆయనకు అన్న తమ్ముళ్ళు అమ్మ నాయన అందరు ఉన్నారు. ఈమె లవ్ మ్యారేజ్ చేసుకుంది కాబట్టి వాళ్ళ ఇంట్లోకి రానిస్తలేరు. ఇంకొకటి కారణం ఏంది అంటే ఈమెకు పిల్లలు పుట్టే ఆప్షన్ లేదు, అంటే ఎగ్స్ అనేది రిలీజ్ కావు. సో ఇప్పుడు ఈమెకు పిల్లలు పుట్టాలంటే వేరే వాళ్ళ డోనర్ నుంచి ఎగ్స్ తీసుకొని అలా హస్బెండ్ స్పమ్తో కలిపి బేబీ ఫామ్ చేసి ఆమె ప్రెగ్నెన్సీలోకి వేయాలి. ఇది ప్రాసెస్. అట్లా వేయాలంటే 2,80,000 అవుతాయి. సో ఈమెను వాళ్ళ ఇంట్లో యాక్సెప్ట్ చేయాలంటే ఈమెకు ప్రెగ్నెన్సీ ఉండాలి. ఈమె ప్రెగ్నెన్సీ ఉంటే అన్న వాళ్ళ ఇంట్లో యాక్సెప్ట్ చేస్తారు. సో ఈమెకు ముందు నుంచి పేరెంట్స్ లేరు, కుటుంబం లేదు, ఏం లేదు కాబట్టి మనము కొంచెం తోచినంత హెల్ప్ వీళ్ళకి చేస్తే చాలు. సో ఎవరన్నా డోనర్స్ అంటారు, ఎవరన్నా దాతలు వీళ్ళకి హెల్ప్ చేసే దాతలు ఉంటే దీని స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా, మీరు కాల్ చేయండి. వీళ్ళకి ఎటువంటి హెల్ప్ అయినా చేయండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మనము ఒకరికి హెల్ప్ చేస్తేనే మనకైనా మన పిల్లలకైనా ఏదన్నా సిచ్యువేషన్ వస్తే పక్కన వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని ఒక ఆడపిల్ల వాళ్ళ అత్తమామలతో కొంచెం హ్యాపీగా ఉండాలి. దాని ఆమెకు చిన్నప్పటి నుంచి అమ్మ నాయన లేరు కాబట్టి ఆ ప్రేమ అత్తమామలతోనైనా దొరకాలని నేను ఈ చిన్న చిన్న వీడియో చేస్తున్నా. సో ఈ సిస్టర్కి మనం తోడుండి కొంచెం ఆమె ప్రెగ్నెన్సీ అయ్యేటట్టు. సో డబల్ మీనింగ్లు ఏం తీసుకోకండి, మనం అమౌంట్ పరంగా హెల్ప్ చేస్తే ప్రెగ్నెన్సీ అయితే ఆమె అత్తమామ ఫ్యామిలీతో అంటే హ్యాపీగా ఉంటుంది. కొంచెం మీరు హెల్ప్ చేయండి, నంబర్ ఉంది కదా, కాల్ చేయండి. ఇంకా నువ్వేమన్నా చూసేటోళ్ళకి ఏమైనా చెప్దాం అనుకుంటున్నా అక్క? అంటే చాలామంది చూస్తారు, ఇప్పుడు డాక్టర్లు చూస్తుండొచ్చు, అబ్బాయిలు చూస్తుండొచ్చు, అమ్మాయిలు చూస్తుండొచ్చు, చాలామంది చూస్తారు, పేరెంట్స్ చూస్తారు. వాళ్ళకి ఏమైనా చెప్దాం అనుకుంటున్నావా?
ప్లీజ్ హెల్ప్ చేయండి. నాకు అమ్మ నాన్న ఎవ్వరు లేరు. అత్తమామలతో కలిసి ఉండాలనుకుంటున్నా, కానీ వాళ్ళు నన్ను దగ్గర కూడా రానియట్లేదు. మీరు హెల్ప్ చేస్తే నేను కలిసి ఉంటా. నాకు హెల్ప్ చేస్తారని మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ప్లీజ్ హెల్ప్ చేయండి.
ఏడవక ఏడవక. సో చూసారు కదా, ఎవరన్నా దాతలు ఉంటే నంబర్ ఉంటుంది స్క్రీన్ పైన, దానికి కాల్ చేయండి. ఎటువంటి హెల్ప్ అయినా చేయొచ్చు మీరు. ఒకవేళ మీరే డాక్టర్స్ అయితే దీనికి సొల్యూషన్ ఉన్నా కానీ చెప్పొచ్చు. లేదు నాకు ఇంత ఉంది, ఇంత నేను ఇవ్వగలుగుతా అంటే మీరు కాల్ చేసి నేను డైరెక్ట్ వాళ్ళ నంబర్ షేర్ చేస్తాను, మీరు డైరెక్ట్ మాట్లాడుకొని మీరు ఎంత ఇస్తారో అంత ఇవ్వచ్చు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంచెం అర్థం చేసుకోండి, కొంచెం హెల్ప్ చేయండి. మనమందరం హెల్ప్ చేస్తే ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. సో ఇది నాకు 2 months revenue, యూట్యూబ్ది 2 months revenue అంటే ఎంతనో మీరే అర్థం చేసుకోండి. మేము ఇట్లా ప్యాక్ ఎందుకు చేసినామంటే, మేము ఇట్లా పైకి ఇస్తున్నామని మాకు తెలుసు, తీసుకుంటున్నారని వాళ్ళకి తెలుసు. సో మీకు ఇంత ఇస్తున్నారు అంత ఇస్తున్నారు షో ఆఫ్ చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి నేను ప్యాక్ చేసిన. నాది ఇది 2 months revenue. నేను అక్క ఇంతకుముందు వచ్చి కూడా 1 month అవుతుంది కదా అక్క. సో నేను ఆ డబ్బులు నా సొంత డబ్బులు నేను బల్క్ చేసుకొని అక్క వాళ్ళకి ఇస్తున్నా. సో అన్న తీసుకోండి.
వద్దక్క డబ్బులు.
ఎందుకు
ట్రీట్మెంట్ ఇప్పిస్తారు.
దానికే డబ్బులు అన్నా, ట్రీట్మెంట్కే మా దగ్గర ఉన్నంత డబ్బులు.
డబ్బులు తీసుకుంటే పొద్దు ఉంటుంది. అదే చూపిస్తే బాగుంటుంది కదా.
అదే అన్న, ట్రీట్మెంట్కే డబ్బులు, ట్రీట్మెంట్ డబ్బులు.
తీసుకోకూడదు.
నేను అది కాకుండా ఇంకొక డాక్టర్ ఉండు, నా డాక్టర్ నంబర్ ఇస్తా మీకు, ఆ డాక్టర్తో కూడా మాట్లాడండి. మీరు అందులో అన్న దాంట్లో ఇంట్లో సగం అవుతాయి, సరేనా? తీసుకోండి అన్న, తీసుకోండి, పట్టుకోండి అక్క.
సో మేము అనుకున్న దాన్ని వాళ్ళ ఆపరేషన్కి అయినంత అమౌంట్ డబ్బులు అయితే ఇస్తున్నాము ఎంతో కొంత. సో అక్క నీకు ఇంకేమైనా అనిపిస్తుందా, ఏమైనా చెప్తావా? నేను ఎందుకు ఇస్తున్నా అక్క వాళ్ళకంటే ప్రెగ్నెన్సీ లేదు, పిల్లలు పెంచుకోండి, అది పెంచుకోండి అని నేను కూడా సలహా ఇచ్చినా. కానీ అక్క పరిస్థితి ఏంటంటే అక్కకు చిన్నప్పటి నుంచి అమ్మా నాయన లేరు, చూసేటోళ్ళు ఎవ్వరు లేరు. సో లవ్ మ్యారేజ్ చేసుకుంది అన్న, లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అత్త వాళ్ళ ఇంట్లోకి రావాలంటే నీకు పిల్లలు పుడితేనే నేను అత్త వాళ్ళ ఇంట్లో, అంటే అత్తమ్మ పిల్లలు పుడితేనే నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తా, పిల్లలు పుట్టకపోతే నువ్వు వద్దు అన్నారంట. సో పిల్లలు ఆమె ఏజ్ ఒక పిల్లలు పుట్టే ఏజ్ మా అంటే ఇంకో 1 ఇయర్, ఆమెకు 28 ఏజ్, ఇంకో 1 ఇయర్ అప్పటిదాకా ఆమెకు ఏంది లేడీస్కు కొన్ని ఉంటాయి ఎగ్ రిలీజ్ కావడం ఇలాంటివి, అలా అది అనేది ఆమెకు ఆగిపోయిందంట.
హెల్ప్ చేసినందుకు thank you అక్క.
వద్దు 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 వద్దు, అదొద్దు, అట్లొద్దు అట్లొద్దు, నువ్వు నాకన్నా పెద్దదానివి, అట్లా చేయొద్దు అక్క, ఏడవకు. చెప్పు ఏం చెప్దాం అనుకుంటున్నా.
నాకు ఎవ్వరు లేరు అక్క. ఇంకా మీరే నా సొంత అక్క అనుకుంటా. హెల్ప్ చేస్తున్నందుకు ఇంకా చాలా thank you.
వద్దు వద్దు, కాలు మొక్కకు. సో ఏం టెన్షన్ పడకు, ఏడవకు అక్క. మళ్ళీ పాపో బాబో పుట్టిన తర్వాత వాళ్ళతో కూడా మళ్ళీ కలిసి ఒక వీడియో తీసుకోవాలి. సో గైస్ మళ్ళీ చెప్తున్నా, నేను మీ డబ్బులు నమ్మినా సరే నమ్మకున్నా సరే కానీ నేనైతే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. జెన్యూన్గా మీకు ప్రాబ్లం ఉండి, జెన్యూన్గా సీరియస్ ప్రాబ్లం ఉండి అంటే పక్కా నేను హెల్ప్ చేస్తాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరూ బాగుండాలి. సో మీ పక్కన వాళ్ళకన్నా హెల్ప్ కావాలంటే ప్లీజ్ మీ వల్ల అయితే చేయండి, ఓకేనా?